అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి. అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి, శబరి కొండకు వెళ్ళాలి. అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి. అయ్యప్ప స్వామిని చూడాలంటే కొండకు వెళ్ళాలి, శబరి కొండకు వెళ్ళాలి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. కార్తీక మాసాన మాలలు వేసి పూజలు చేయాలి. కార్తీక మాసాన మాలలు వేసి పూజలు చేయాలి, స్వామి పూజలు చేయాలి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఇరుముడి కట్టి శరణము చెప్పి యాత్రకు వెళ్ళాలి. ఇరుముడి కట్టి శరణము చెప్పి యాత్రకు వెళ్ళాలి, శబరి యాత్రకు వెళ్ళాలి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. అలుదా నదిలో స్నానం చేసి రాళ్ళను తీయాలి. అలుదా నదిలో స్నానం చేసి రాళ్ళను తీయాలి, రెండు రాళ్ళను తీయాలి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. పంపా నదిలో స్నానం చేసి పావనమవ్వాలి. పంపా నదిలో స్నానం చేసి పావనమవ్వాలి, మనము పావనమవ్వాలి. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.